కాళేశ్వరం ప్రాజెక్టులో జరుగుతున్న ప్రచారం ఏంది, గోబెల్స్ ప్రచారం ఏంది, అసలు వాస్తవం ఏంది అని చెప్పడానికి ఇవాళ మేము తప్పకుండా మేడిగడ్డకు పోతామని కేసీఆర్ గారు నల్లగొండలో ఏ ప్రకటన అయితే చేసినారో దానికి అనుగుణంగా ఇవాళ మేమందరం కూడా అక్కడ మేడిగడ్డ బరాజు, ఆ తర్వాత ఇప్పుడే ఇక్కడ అన్నారం బరాజు రెండు కూడా చూసి ఇది మొదటి అంకంగా, మొదటి అడుగుగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క సమగ్ర స్వరూపాన్ని మా పార్టీ తరపున ప్రజలకు, అదేవిధంగా రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఆవిష్కరించే క్రమంలో ఇది మొదటి అడుగు మాత్రమే. దీని తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టులో ఉండే మూడు బరాజులు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంపింగ్ స్టేషన్లు, రెండు వందల డెబ్బై మూడు కిలోమీటర్ల పైచిలుకు ఉన్న టన్నల్సు, పదిహేను వందల కిలోమీటర్ల పైచిలుకు ఉన్న ప్రవాహ కాలువలు, వీటితో పాటు మొత్తం కాళేశ్వరం ద్వారా లాభం జరగబోయే ఆయకట్టు ప్రాంత రైతాంగానికి, ప్రజానీకానికి తప్పకుండా జరుగుతున్న ప్రచారం విషయంలో మరి వాస్తవం చెప్పవలసిన బాధ్యత మా మీద ఉన్నది కాబట్టే ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ ఒక్కసారి ఆలోచిస్తే ఇంత పెద్ద ప్రాజెక్టులో, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులో ఒక్క మేడిగడ్డ బరాజులో ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవున్న బరాజులో యాభై మీటర్ల పరిధిలో ఎనభై ఐదు పిల్లర్లుండే మేడిగడ్డ బ్యారేజీలో మూడు పిల్లర్ల దగ్గర సమస్య వస్తే మొత్తం కాళేశ్వరమే వేస్ట్ అయిపోయింది, లక్ష కోట్లు వేస్ట్ అయింది అనే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఒక దుర్మార్గమైన ప్రచారం చేస్తున్నదో దాన్ని తిప్పికొట్టడంతో పాటుగా రాష్ట్ర ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్షంగా మేమందరం కూడా ఇవాళ కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఇక్కడికి వచ్చినాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో పంటలు ఎండకూడదు అంటే కామధేనువు లాంటి కాళేశ్వరాన్ని పూర్తి స్థాయిలో అక్కడ మరమ్మతులు చేసి వెంటనే నీళ్లను లిఫ్ట్ చేసే అవకాశం ఉన్నప్పటికీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తున్నది. మాతో పాటు ఇంజనీర్లు పెద్దలు వెంకటేశం గారు, దామోదర్ రెడ్డి గారు వారందరూ కూడా వచ్చినారు. వారు కూడా ఇప్పుడు బరాజులు కూడా చూస్తున్నారు. ముందుగా గౌరవనీయులైన పెద్దలు, మన పార్టీలో విశేషమైన అనుభవం, ముఖ్యంగా ఇరిగేషన్ రంగంలో మంత్రివర్యులుగా పనిచేసిన అనుభవం ఉన్న ఇద్దరు పెద్దలు ఇక్కడ ఉన్నారు. కడియం శ్రీహరి గారు, అదేవిధంగా పెద్దలు కాళేశ్వరం ప్రాజెక్టులో కీలక పాత్ర పోషించిన హరీష్ రావు గారు. వారిద్దరు కూడా అన్ని విషయాలు మీకు సవివరంగా చెప్తారు. మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజెప్పాలన్నదే.